యాజమాన్య హక్కులను కాలరాస్తున్న నల్ల చట్టాన్ని.
భూములను దోపిడీ వర్గాలకు కట్టబెట్టే భూ హక్కు చట్టాన్ని తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని అనకాపల్లి బార్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు సాయి లక్ష్మణ్, సూరా శ్రీనివాస్ అన్నారు. స్థానిక కోర్టు సముదాయం నుంచి మెయిన్ రోడ్ మీదుగా ర్యాలీ నిర్వహించి నెహ్రూ చౌక్ జంక్షన్ వద్ద మానవహారంగా ఏర్పడి భూ యాజమాన్య హక్కు చట్టానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అక్కడి నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి ఏవో రవికుమార్ కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రస్తుత శాశ్వత భూ హక్కు చట్టం వల్ల సమాజంలోని వివిధ వర్గాలపై తీవ్ర ప్రభావం పడి అన్యాయం జరుగుతుందన్నారు. లోపభూయిష్టమైన చట్టం వల్ల సన్న చిన్నకారు రైతుల ఆస్తులకు భంగం కలుగుతుందన్నారు. భారత రాజ్యాంగంలో ఇప్పటి వరకు సామాన్య మధ్య తరగతి ఆస్తులకు భంగం కలిగితే కోర్టులను ఆశ్రయించి పరిష్కరించుకునే వీలు ఉండేదని, ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం అమల్లోనికి తెచ్చిన చట్టంతో కోర్టులతో పని లేకుండా రెవెన్యూ వ్యవస్థ చెప్పిందే జరుగుతుందని, తద్వారా వీరికి ఏ అన్యాయం జరగక తప్పదన్నారు. ఇప్పటికే రాజకీయ నేతల కనుసన్నల్లో పనిచేసే రెవెన్యూ వ్యవస్థ పరిధిలోకి భూ వివాదాల వ్యవహారాలు వెళితే పొడుగు చేతులకే అనుకూలంగా జరుగుతుందే తప్ప బాధితులకు న్యాయం జరగదన్నారు. సీనియర్ న్యాయవాది ఎంజేఎం కుమార్ మాట్లాడుతూ ప్రజల ఆస్తులకు రక్షణ కల్పించలేని భూ హక్కు చట్టాన్ని రద్దు చేయాలని నెల రోజులుగా న్యాయవాదులు శాంతియుత ఆందోళన చేస్తున్నా ప్రభుత్వం స్పందించకపోవటం అన్యాయమన్నారు. గతంలో మహారాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఇదే తరహా చట్టాన్ని ప్రజల తిరుగుబాటుతో వెనక్కి తీసుకుందన్నారు. కార్యక్రమానికి సంఘీభావం తెలిపిన సిపిఐఎంఎల్ లిబరేషన్ వ్యవసాయ కార్మిక సంఘం నాయకుడు పిఎస్ అజయ్ కుమార్ మాట్లాడుతూ వైసీపీ అధికారంలోనికి వచ్చిన తర్వాత రెవెన్యూ వ్యవస్థ సర్వనాశనమైందని, వీఆర్ఓలు భూ వివాదాల్లో తలదూరుస్తున్న విషయాన్ని కలెక్టర్ స్థాయి అధికారికి స్పందనలో ఫిర్యాదు చేసినా చర్యలు తీసుకోలేని దౌర్భాగ్య స్థితి ఉందన్నారు. రాజకీయ నేతల ప్రసన్నం కోసం రెవెన్యూలో ఆర్డీఓ, తహసీల్దార్ స్థాయి అధికారులు ఫోన్ చేస్తే పనులు చేసే పరిస్థితి ఉందని, అదే న్యాయ వ్యవస్థలో రాజకీయాలకు చోటుందన్నారు. ఈ నేపథ్యంలో బాధితులకు న్యాయం జరగాలంటే భూ వ్యవహారాలు కోర్టుల పరిధిలో ఉండాలన్నారు. ఆల్ ఇండియా బీసీ ఫెడరేషన్ రాష్ట్ర నాయకులు విల్లూరి పాడారావు, సిపిఐ నేత మల్ల మాధవరావు ఆందోళనలో పాల్గొని న్యాయవాదులకు సంఘీభావం తెలిపారు. న్యాయవాదులు మద్దాల గోవింద్, భవానీ ప్రసాద్, రాపేటి తిలక్, ఐతా సన్యాసరావు, మల్ల వెంకటరెడ్డి నాయుడు, బొడ్డేడ రాజగోపాల్, ఐఆర్ గంగాధర్, ఆర్డి ప్రసాద్, రాజశేఖర్, కలిశెట్టి సురేష్ బాబు, పిల్లా హర శ్రీనివాసరావు, రాపేటి రామారావు, మహిళా న్యాయవాదులు దుర్గా భవానీ, అనిత, సాముద్రిక కుమారి, నేలవేణి, భారతి, లీలా ప్రసన్న, అరుణ పాల్గొన్నారు.
ఈ భూ యాజమాన్య హక్కు చట్టం ఇరవై ఏడు బై ఇరవై మూడుని కేంద్ర ప్రభుత్వం డిజిటలైజేషన్ విధానం ద్వారా ఆంధ్రప్రదేశ్ జీవో నంబర్ ఐదు వందల పన్నెండుని అమలు చేయడానికి సిద్ధపడింది. వాస్తవంగా ఇది ప్రపంచ బ్యాంక్ ఆదేశాల మేరకు నీతి ఆయోగ్ ప్లాన్ ద్వారా ఆంధ్రప్రదేశ్ దీన్ని అమలు చేయడానికి అనుకుంటుంది. కానీ మహారాష్ట్ర దీన్ని లోపభూయిష్టమైన చట్టం అని చెప్పి వ్యతిరేకించింది. ఈ దేశంలో ఏ రాష్ట్రము అమలు చేయని చట్టాన్ని ఈ రాష్ట్రం అమలు చేయడానికి పూనుకుంది. గతంలో ఈ ల్యాండ్ టైటిలింగ్ అనేది టైటిలింగ్ న్యాయవాదుల సమక్షంలో పూర్తి ఎవిడెన్స్ యాక్ట్, స్టాంప్ యాక్ట్ తదితర యాక్టుల ద్వారా నిర్దేశి నిర్దేశించి న్యాయమూర్తులతో పరిజ్ఞానంతో ఈ యొక్క చట్టాన్ని అమలు పరిచేవారు. ఇందులో సక్సెషన్ యాక్ట్ అన్నీ వచ్చేవి. కానీ ఏమాత్రం న్యాయపరమైన అవగాహన లేని ఒక డీటీ పరిధిలో తీసుకొచ్చి ఈ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం పూనుకుంది. మేము రాష్ట్ర ప్రభుత్వ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకం కాదు, కానీ ఈ చట్టం లోపభూయిష్టమైన చట్టం, నల్ల చట్టం కాబట్టి ప్రజలకు లార్జెస్ట్ ఇంట్రెస్ట్లో అన్యాయం జరుగుతుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్న బార్ అసోసియేషన్స్ అన్నీ దీన్ని వ్యతిరేకిస్తూ ఇప్పటికే హైకోర్టులో, సుప్రీంకోర్టులో కేసులు వేయడం జరిగింది. అంతేకాకుండా ప్రభుత్వం పునరాలోచించాలని ప్రజల తరపున డిమాండ్ చేస్తున్నాం.
ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు యాక్ట్ ఇరవై ఏడు బై ఇరవై మూడు అనే ఒక చట్టాన్ని భూ యాజమాన్యపుల చట్టం ఇరవై రెండు అనే పేరుతో ప్రవేశపెట్టడం జరిగిందండి. ఈ చట్టానికి సంబంధించి ఈ చట్టాన్ని ఎవరు పరిశీలించినా చట్టం అంతా లోపభూయిష్టంగా సన్నకారు, మధ్యకారు, పేద ప్రజల యొక్క ఆస్తులే కాకుండా ప్రతి వ్యక్తి తాలూకా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో జీవనం సాగిస్తున్న ప్రతి సామాన్య పౌరుడు హక్కులు కూడా భంగం కలిగే విధంగా వాళ్ళ ఆస్తులను ప్రభుత్వాలు, బ్యూరోక్రాట్లు, పెట్టుబడిదారులు దోచుకునే విధంగా ఈ చట్టాన్ని తయారు చేయడం జరిగిందండి. ఇంతవరకు భారత రాజ్యాంగం ఎవరికైనా ఆస్తికి సంబంధించి కానీ, వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగిన, వ్యక్తిగత ఆస్తులకు కానీ, వైవాహిక జీవితాలకు కానీ నష్టాలు కలిగితే న్యాయస్థానం ద్వారా వాటిని పరిష్కరించుకునే విధానం. కానీ ఈ చట్టంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా న్యాయస్థానానికి వెళ్ళే హక్కు లేకుండా కేవలం రాష్ట్ర ప్రభుత్వం నియమించిన ఒక land titling officer, D deputy tahsildar rank వ్యక్తి, ఏమాత్రం న్యాయ పరిజ్ఞానం లేకుండా, ఎటువంటి న్యాయ విద్యార్హతలు లేని వ్యక్తులు ఈ చట్టాన్ని పరిష్కరించే దిశగా వాళ్ళ తీర్పులు చెబితే ఏ విధంగా ప్రజలకు న్యాయం జరుగుతుందో ఒకసారి ప్రభుత్వం వారు, ప్రజలు గుర్తించాలి. కాకపోతే అదే రాష్ట్ర ప్రభుత్వం నియమించిన జాయింట్ కలెక్టర్, అతను కూడా రాష్ట్ర ప్రభుత్వ అధికారి, వాళ్ళ దగ్గరకు మనం వెళ్ళాలి. అక్కడ కూడా కాకపోతే అప్పుడు హైకోర్టుకు వెళ్ళి హైకోర్టులో తీర్పు కోసం మనం ప్రయత్నం చేయాలి. ఎంతమంది సామాన్యుడు ఈ ఎన్ని విధాలుగా ప్రయత్నాలు, పోరాటాలు చేసి అది సాధ్యం కాకపోతే, ఆయనకి తీర్పు రాకపోతే, ఆయన ఆస్తికి రక్షణ లేకపోతే, ఆయన ప్రాణాలకు రక్షణ లేకపోతే హైకోర్టుకు వెళ్ళగలుగుతారండి? హైకోర్టుకు వెళ్ళడం అంటే సామాన్యమా? సాధారణంగా స్థానికంగా ఇక్కడ అందుబాటులో ఉన్న న్యాయస్థానాలకు వెళ్ళడానికే ప్రజలు అనేక రకాల కోర్టు ఫీజులు కానీ, స్టాంపు డ్యూటీ చట్టాలను కానీ కట్టుకొని, న్యాయవాదులు పెట్టుకొని వాళ్ళకి ఫీజులు ఇచ్చి వెళ్లాల్సిన పరిస్థితి. మరి ఇప్పుడు హైకోర్టుకి తిన్నగా వెళ్ళి అక్కడ చేయాలంటే లక్షలతో ఖర్చు. ఇప్పుడు హైకోర్టులో కూడా న్యాయస్థానాలు కొన్ని కేసులు హైదరాబాదు, కొన్ని కేసులు విజయవాడ. ఇలాంటి పరిస్థితుల్లో ఏ సామాన్యుడు హైకోర్టుకు వెళ్ళి న్యాయం కోసం తన తాలూకా ఉన్న డబ్బులు ఖర్చు పెట్టుకోవడానికి ప్రయత్నం చేయగలరు చెప్పండి?
ఐఏఎల్ విశాఖ జిల్లా ఉపాధ్యక్షుడు ఎంఏ మాధవరావు నా పేరు. అనకాపల్లి బార్ అసోసియేషన్ నుంచి ఈవేళ జరిగిన మిత్రులారా, ఇది ఈ చట్టం చాలా దుర్మార్గమైంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎటు ఆలోచించకుండా, ఎవరిని సంప్రదించకుండా హడావిడిగా ప్రవేశపెట్టిన చట్టం ఇది చాలా లోపభూయిష్టమైంది. గతంలో కోర్టులకు ఉన్నటువంటి హక్కులను తీసేసి రెవెన్యూ కోర్టులకి హక్కులను దఖలుపరుస్తూ చేసిన చట్టం ఇది. అంటే కోర్టుల్లో న్యాయం జరగదు, రెవెన్యూ వాళ్ళ దగ్గర న్యాయం జరుగుతుందని ప్రభుత్వం భావిస్తుందా? ఇది మన చిన్న ఉదాహరణ ఏమంటే, చిన్న సర్టిఫికేట్ కోసం మనం రెవెన్యూ ఆఫీసులకు వెళ్ళినా లంచం ఇస్తే కానీ జరగలేనటువంటి సందర్భం మన అందరికీ జీవితంలో అనుభవమే. కానీ అలాంటి దాన్ని మొత్తం భూమి పైన ఉన్నటువంటి భూములు కానీ, భవనాలు కానీ, ఆస్తులు ఏవైనా కానీ మొత్తం అన్నీ కూడా రెవెన్యూ చట్టంలోకి తీసుకొచ్చి రెవెన్యూ కోర్టులకి, ట్రిబ్యునల్స్కి అప్పచెప్పడం చాలా అన్యాయం. అది అది వాళ్ళు ఈ సమస్యల్ని, కోర్టుల్లో వచ్చే వాద్యాలని, ఈ మొత్తం తగువులన్నింటినీ పరిష్కారం చేయడం అన్నది రెవెన్యూ కోర్టులకి సాధ్యం కాదు. అందుకనే రైతుల తాలూకా భూములు కూడా కొలిచి ఏరియల్ సర్వే చేసి ఎకరం ఉన్నోడికేమో తొంభై సెంట్లు, అలాగే యాభై సెంట్లు ఉన్నవాడికేమో నలభై సెంట్లు తగ్గించి రాసినటువంటి సందర్భం. ఇది పెట్టుబడిదారులకు ఊడిగం చేయడానికి, ఎంత భూమి అయినా సరే పెట్టుబడిదారులకు అడ్డు అదుపు లేకుండా ఇవ్వడం కోసం ఉద్దేశించినటువంటి చట్టం కాబట్టి దీన్ని ఐఏఎల్ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తుంది. ఈ లాయర్లు చేస్తున్నటువంటి సమ్మెకి ఐఏఎల్ కూడా పూర్తి మద్దతుని తెలియజేస్తూ ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తుంది.